R C B Rajat పటీదార్ని కెప్టెన్గా చేసుకున్నారండి. ఇది విషయం. ఎందుకు చేసుకున్నారు ఏంటి వీటన్నిటి గురించి మాట్లాడుకునే ఉంది. త్వరగా శ్రీరామ్, క్రికెట్ అనలిస్ట్. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. వేదాంత ఛానల్లో క్రికెట్ రివ్యూలు మాత్రమే కాకుండా అన్ని పొలిటికల్ అంశాలు కానీ, సినిమా రివ్యూలు కానీ, లేదంటే భక్తి ఆధ్యాత్మిక సంబంధమైన అంశాలు కానీ, చారిత్రక అంశాలు కానీ, మోటివేషన్ అంశాలు కానీ అనేకం వస్తూ ఉంటాయి. సో వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time cricket Vedanta channel, మాకు ఇవన్నీ వద్దండి, మిగతా వద్దు, ఓన్లీ క్రికెట్ కావాలనుకునే వాళ్ళు క్రికెట్ వేదాంత ఛానల్ ఉంది, అది సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే వీడియో అప్లోడ్ అయినప్పుడల్లా వెంటనే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Thank you very much. So R C B అందరూ అనుకున్నది ఏంటంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఈసారి మళ్ళా విరాట్ కోహ్లీ నాయకత్వాన్ని వహిస్తాడు, క్యాప్టెన్సీ తీసుకుంటాడు అందరూ అనుకున్నారు. ఎందుకంటే అతను తప్ప అసలు ఆ టీంలో క్యాప్టెన్ అయ్యే అర్హత ఉన్న వ్యక్తి ఎవడో పెద్దగా కనిపించట్లేదు. చేయడం అంటే ఎవడో పదకొండు మందిలో ఎవరో ఒకరిని చేసేయచ్చు, కానీ ఆ స్టేచర్, క్యాప్టెన్సీ స్టేచర్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అంటే మనం జనరల్గా ఏంటంటే ఈ మధ్య ఎక్కువ మంది మన ఐపీఎల్ టీంలన్నీ కూడా స్థానికమైన వాళ్ళనే క్యాప్టెన్స్గా పెట్టుకుంటారంటే భారతీయులనే క్యాప్టెన్లుగా పెట్టుకుని భారతీయ క్రీడాకారులనే, ఫారినర్స్ని కాకుండా ఎక్కువ మంది ప్రిఫరెన్స్ చేస్తున్నారు. సో అందువల్ల ఎవరున్నారా అంటే ఎవరు కనపడరు. సో ఈసారి ఖచ్చితంగా మళ్ళా విరాట్ కోహ్లీనే క్యాప్టెన్సీ తీసుకుంటారని అందరూ అనుకున్నారు. కానీ సడన్గా వీళ్ళు రజత్ పటిదార్ని క్యాప్టెన్గా అనౌన్స్ చేశారు. Rajat Patidar కెప్టెన్ అనౌన్స్ చేయగానే చాలామంది షాక్ అవుతారు. ఎందుకంటే అయితే ఎందుకు ఎందుకు చేశారు అంటే విరాట్ కోహ్లీ సుముఖత చూపలేదు కాబట్టి మళ్ళీ క్యాప్టెన్సీ తీసుకోవడానికి. చాలా ఏళ్ళు క్యాప్టెన్సీ చేశాడు, నాకు వద్దు అనుకున్నాడు. ఎందుకంటే ఇప్పుడు దాకా ఆర్సీబీకి ఒక్కసారి కూడా ఎన్ని సీజన్ల తర్వాత కూడా కప్పు కొట్టలేకపోయారు. దానికోసం ముందున్న విరాట్ కోహ్లీకి ముందున్న క్యాప్టెన్లు ప్రయత్నం చేశారు. విరాట్ కోహ్లీ చాలా సంవత్సరాలు క్యాప్టెన్సీ చేసి ప్రయత్నాలు చేశాడు, కానీ సక్సెస్ కాలేదు. అతని తర్వాత మన డూప్లిసిస్ వరకు కూడా అనేక మంది ఆస్ట్రేలియాకి సంబంధించిన వాళ్ళు క్యాప్టెన్సీ చేశారు, వేరే రకరకాల అన్ని దేశాల వాళ్ళు క్యాప్టెన్సీ చేశారు, మన వాళ్ళు చాలామంది చేశారు. ఎవరు చేసినా కూడా ఆర్సీబీకి మాత్రం కప్పు తీసుకురాలేకపోయారు. సో అందువల్ల ఇప్పుడు ఈసారి ఎవరిని ప్రస్తుతానికి మొన్న ఆక్షన్లో కూడా, మెగా ఆక్షన్లో కూడా క్యాప్టెన్సీ కోసం అని చెప్పి ఎవరిని తీసుకోలేదు ఆర్.సి.బి వాళ్ళు. సో క్యాప్టెన్సీ కోసం ఎవరిని తీసుకోలేదు అనగానే ఓ అయితే ఈసారి విరాట్ కోహ్లీ క్యాప్టెన్ చేస్తాడనమాట అనుకున్నారు. ఎందుకంటే కేఎల్ రాహుల్ కేఎల్ రాహుల్ తీసుకుంటారని చాలామంది అనుకున్నారు. ఆ చరిత్ర ఆ చర్చ కూడా చాలా నడిచింది. కానీ కేఎల్ రాహుల్ కూడా తీసుకునే ప్రయత్నం ఆర్.సి.బి చేయలేదు. సో అంటే ఏంటి, ఓకే అయితే విరాట్ కోహ్లీ ఒప్పుకుని ఉంటాడులే, విరాట్ కోహ్లీ ఏం చేస్తాడు క్యాప్టెన్సీ అని అందరూ అనుకుంటారు. తీరా చూస్తే విరాట్ కోహ్లీ ఒప్పుకున్నట్లేదు. మరి ఇంకెవరిని చేయాలి, ఇంకెవరున్నారా అంటే మన ఇండియన్స్ ఇండియన్ ప్లేయర్లు ఎవరున్నారా అంటే రజత్ పటిదారు, తర్వాత భువనేశ్వర్ కుమారు, ఇట్లా ఉన్నారు. భువనేశ్వర్ కుమార్కి ఇవ్వడం అంటే ఓన్లీ బౌలరు, ఫిట్నెస్ కొంచెం ఎలా ఉంది ఏంటి చూడాలి. అందులో ఏజ్డ్ అంటే సీనియర్ అయిపోయాడు, బాగా సీనియర్ అయిపోయాడు, ఎక్కువ లాంగ్ టర్మ్ క్యాప్టెన్సీ చేసే అవకాశం లేదు. కృణాల్ పాండ్యా ఉన్నాడు. కృణాల్ పాండ్యా కూడా మరి చే అంతకుముందు వేరే వేరే టీములకి క్యాప్టెన్సీ చేస్తున్నాడు. అంటే స్థానికంగా ఉన్న టీములకి రంజీ ట్రోఫీల్లో కానీ లేదంటే ఇలా మిగతా మ్యాచ్ల్లో కానీ కొన్ని చోట్ల క్యాప్టెన్సీ చేస్తున్నాడు. అతను ఉన్నా కూడా అతనికి మీద కూడా ప్రిఫరెన్స్ ఇవ్వాలి. కానీ సడన్గా రజత్ పటిదార్ మీద ఎందుకు నమ్మకం పెట్టారు మరి అంటే విరాట్ కోహ్లీ యొక్క గుడ్ లుక్స్లో ఉన్నట్టున్నాడు రజత్ పటిదార్, అందుకని రజత్ పటిదార్ని సెలెక్ట్ చేసినట్టున్నారు. ఈ రజత్ పటిదార్ పోనీ ఐపీఎల్ అయినా ఓ ఎరగదీసి కరగదీసి ఆడాడా అంటే ఏమీ లేదు. పోనీ ఇంటర్నేషనల్ మ్యాచ్ల్లో అయినా ఎరగదీసాడా కరగదీసాడా అంటే అది కూడా లేదు. మధ్యలో టెస్టుల్లో పెట్టుకుంటే మన వైజాగ్లోనే పెట్టుకుంటే అంతా పదిహేను పదహారులు ఇరవైలు ముప్పైలు ఇట్లాగే కొట్టి అవుట్ అయ్యి మళ్ళీ టీంలో ప్లేస్ కోల్పోయాడు. అంటే టెస్టుల్లో అవకాశం ఇచ్చినా కూడా ఫెయిల్ అయ్యాడు. అలాంటి ఆయన తీసుకొచ్చి ఇప్పుడు ఆర్సీబీకి క్యాప్టెన్ చేసి నువ్వే మాకు కప్పును తీసుకురావాలరా బాబు అంటే మరి ఎంతవరకు తీసుకురాగలుగుతాడు ఏంటి? ఇంకో విషయం ఏంటంటే, విచిత్రమైన విషయం అంటే ఇదే ఆర్సీబీకి ఫస్ట్ ఆడాడు ఒక సీజను. ఆడిన తర్వాత నెక్స్ట్ ఇతన్ని పెట్టుకోవాలి, తీసి పడేశారు ఆర్సీబీ వాళ్ళు, టీంలోంచి వదిలేశారు. వదిలేస్తే పాపం ఇతను వెళ్ళిపోయి సర్లే ఎలాగ మనం తీసేశారు కదా, ఇలా కనీసం పెళ్ళన్నా చేసుకుందామని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయితే ఎవరు కొనలేదు ఆ సీజన్లో, ఎవరు కొనలేదు రజత్ పటిదార్ని. నెక్స్ట్ సీజన్కి ఎవరు ఆర్సీబీకి ఆడి ఆర్సీబీ వాళ్ళు వదిలేసిన తర్వాత నెక్స్ట్ ఎవరు కొనలేదు. కొనప్పుడు సర్లే పెళ్ళన్నా చేసుకుందాం ఓ పని అయిపోద్ది అని చెప్పి ఆ పనిలో ఉంటే సడన్గా ఆర్సీబీకి సంబంధించిన ఒక ప్లేయర్ ఎవరో ఇంజరీ అయితే అతని ప్లే ప్లేస్లో రజత్ పటిదార్ని తీసుకున్నారు. సో దాంతో అప్పుడు రజత్ పటిదారు ఆ పెళ్ళిని కూడా వాయిదా వేసుకుని ఆ సీజన్ మళ్ళీ ఆర్సీబీలోకి అనుకోకుండా వచ్చి ఆ సీజన్ బాగా ఆడాడు. ఆ సీజన్ బాగా ఆడాడు, కొంచెం మంచి పేరు వచ్చింది. కట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ సీజను ఏదో ఫిట్నెస్ ప్రాబ్లం వల్ల అసలు ఆడలేకపోయాడు.
సరే, మళ్ళా తర్వాత మళ్ళీ వచ్చి ఆర్సీబీకి ఆడాడు. మొన్న మ్యాచ్ మొన్న సీజన్లో బాగా ఆడాడు. మొన్న సీజన్లో బాగా ఆడడం వల్ల అతన్ని అట్టి పెట్టుకున్న వాళ్ళల్లో ఇన్ని పెద్ద పెద్ద ప్లేయర్లను అట్టి పెట్టుకునే ప్రయత్నం చేస్తున్న ఎవరైనా కానీ, అలా అలాంటిది ఆర్సీబీ ఎవరిని అట్టి పెట్టుకుంది అంటే విరాట్ కోహ్లీని అట్టి పెట్టుకుంది. ఇండియన్ ప్లేయర్స్లో విరాట్ కోహ్లీని అట్టి పెట్టుకుంది, రజత్ పటిదార్ని అట్టి పెట్టుకుంది, అలాగే ఇంకో ప్లేయర్ని ఎవరిని అట్టి పెట్టుకుంది. సో అలాంటి రజత్ పటిదారు సడన్గా ఈరోజు వచ్చేసరికి సడన్గా క్యాప్టెన్ అయిపోయాడు. ఏంటంటే అతనికి ఉన్న క్వాలిఫికేషన్ అంటే ఈ మధ్య మధ్యప్రదేశ్కి ఆడి మధ్యప్రదేశ్ క్యాప్టెన్సీ చేసి మధ్యప్రదేశ్ని ఫైనల్స్ దాకా తీసుకొచ్చాడు. ఫైనల్లో కూడా బాగానే ఆడాడు, మంచి స్కోర్లు కొట్టినట్టున్నాడు. సో క్యాప్టెన్సీ చేశాడు. క్యాప్టెన్గా ఆడుతూ కూడా క్యాప్టెన్సీ చేస్తూ కూడా మంచి బ్యాటింగ్ స్కోర్లు చేశాడు అని చెప్పి ఆ క్వాలిఫికేషన్ తోటి తీసుకొచ్చామన్నది అన్నట్లాగా చెప్తున్నారు. ఓవరాల్గా ఏంటంటే విరాట్ కోహ్లీ గుడ్ లుక్స్లో ఉన్నాడు, మిగతా వాళ్ళందరికన్నా కూడా విరాట్ కోహ్లీ గుడ్ లుక్స్లో రజత్ పటిదార్ ఉన్నారు, అందుకని క్యాప్టెన్సీ చేశాడు. మరి విరాట్ కోహ్లీ ఏం చేస్తాడా అని మరి అందరూ అడిగితే మేనేజ్మెంట్ ఏం చెప్తుందంటే విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీకి ఏముంది, క్యాప్టెన్గా చేయాలనే ఉంది, అతను మా టీంకి లీడర్ అంటున్నారు. అంటే ఏంటి, ఆల్మోస్ట్ ఇంకా యాక్టింగ్ క్యాప్టెన్ కింద లెక్క అనమాట. విరాట్ కోహ్లీనే క్యాప్టెన్సీ అంటే లీడ్ అంతా కూడా టీంని లీడ్ చేసేది విరాట్ కోహ్లీనే చేస్తాడు, క్యాప్టెన్గా మాత్రం రజత్ పటిదార్ ఉంటాడు. అంటే ఆల్మోస్ట్ యాక్టింగ్ క్యాప్టెన్ కింద లెక్క. సో అది పరిస్థితి. అంటే ఏంటంటే ఆల్రెడీ చేశాను కదా, చాలా సంవత్సరాలు చేశాను కదా, మళ్ళీ వదిలేసిన దాన్ని మళ్ళీ నేను తీసుకోవడం బాగోదు అని చెప్పి విరాట్ కోహ్లీ తీసుకుని ఉన్నాడు. సరే, ఎవడో ఒకరిని పెట్టాలి కాబట్టి రజత్ పటిదార్ని పెట్టినట్టున్నారు. లేదంటే విదేశీ ఆటగాళ్ళు ఉన్నారు, ఫిల్ సాల్ట్ ఉన్నాడు, అలాగే ఇంగ్లాండ్కి చెందిన ఇంకొక ప్లేయర్, మంచి ప్లేయర్స్ ఉన్నారు చాలా. వాళ్ళు ఇంగ్లాండ్ ప్లేయర్లు లేదంటే ఫారిన్ ఇంగ్లాండ్ ప్లేయర్ అయినా కాదు, ఫారిన్ ప్లేయర్స్ ఎవరన్నా పెట్టుకుందామన్నా కూడా ఉన్నారు క్యాప్టెన్స్ చేయ చేయగలిగిన వాళ్ళు. కానీ వాళ్ళకన్నా కూడా ప్రిఫరెన్స్ ఇండియన్ ప్లేయర్కే ప్రిఫరెన్స్ ఇచ్చారు. ఇండియన్ ప్లేయర్స్లో కూడా రజత్ పటిదార్ని ఇప్పుడు సడన్గా క్యాప్టెన్ చేశారు. చూడాలి మరి ఇతన్ని ఏం చేస్తాడు, ఇతను ఏమైనా కనీసం ఇతనన్నా అంటే ఏ ఎక్స్పెక్టేషన్స్ లేని ప్లేయర్ కాబట్టి ఇప్పుడు ఏ ఎక్స్పెక్టేషన్స్ లేని క్యాప్టెన్ కూడా, ఏ ఎక్స్పెక్టేషన్స్ లేని క్యాప్టెన్ కాబట్టి సడన్గా ఇతను ఏమైనా బాగా క్యాప్టెన్సీ చేసి బాగా బ్యాటింగ్ చేసి ఏమన్నా ఆర్సీబీకి ఏమైనా కప్పులు అందించగలుగుతాడా అనేది ఒకటి చూడాలి. అదే విలేకరుల సమావేశంలో అడిగినట్టున్నారు ఈసారి, మరి మీరన్నా క్యాప్టెన్ మీరు క్యాప్టెన్సీ తీసుకున్నారు కాబట్టి మీరన్నా పోనీ ఏమన్నా కప్పును తీసుకురాగలుగుతారా ఆర్సీబీకి, ఇన్ని సీజన్లో ఎప్పుడు కప్పులు రాలేదు, మీరన్నా తీసుకురాగలుగుతారా అంటే నేను అవన్నీ వాటిలో పెద్ద పెట్టను, ప్రాసెస్ని నమ్ముతాను నేను, కప్పును గెలుస్తామనే మాటలు మాట్లాడడం కన్నా కూడా ప్రాసెస్ నమ్ముతానని చెప్పాడు. అంటే కొద్దిగా ప్రాక్టికల్గా ఉన్నట్టే లెక్క, ఒక రకంగా చూస్తే కొంచెం ప్రాక్టికల్గానే ఉన్నట్టు లెక్క, ఓకే. కానీ ఆర్సీబీకి కావాల్సింది ప్రాక్టికల్గా ఉండటం లేదంటే ప్రాసెస్ నమ్మడం ఇది కాదు. టీం అందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఆ టీములో మనం కప్పు గెలవాలన్న కాంక్షను రగిలించి కప్పుని తీసుకొచ్చేవాడు కావాలి. ఆర్.సి.బి అనేది మా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఆడారు, మామూలు వాళ్ళు కాదు, చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఆడారు, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కానీ లోకల్ ఇండియన్ ప్లేయర్స్ కానీ. కానీ ఎంతమంది ఉన్న చాలా చాలా స్ట్రాంగ్ టీం ఆర్.సి.బి అనుకున్నప్పుడు కూడా ఓడిపోయింది. ఓసారి సెమీఫైనల్ దాకా రాకుండా ఓడిపోవడం, ఒకసారి సెమీఫైనల్స్కి వచ్చి ఓడిపోవడం, ఒకసారి ఫైనల్స్, ఇలా రకరకాలుగా ఓడిపోతూనే ఉంది. సో ఇప్పుడు కావాల్సింది కప్పు గెలవాలన్న కాంక్షను రగిలించి ఆ కప్పును తీసుకొచ్చేవాడు కావాలి. మరి ఆ పని రజత్ పటిదార్ చేయగలుగుతాడా, చేయలేకపోతాడా? అండర్ డాగ్గా ఉన్నాడు అండర్ డాగ్గా ఉన్నాడు ఎవరు ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోరు. అలాంటి వాడు కనుక ఏమన్నా కప్పును తీసుకురాగలిగితే పెద్ద సెన్సేషన్ అవుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇంటర్నేషనల్ మ్యాచ్లో ఫెయిల్ అయ్యాడు, ఈ డొమెస్టిక్ మ్యాచ్ల్లో కూడా కొన్నిసార్లు ఫెయిల్, కొన్నిసార్లు సక్సెస్. కాదు ఈ మధ్య మాత్రం కొంచెం స్ట్రైక్ రేట్ మాత్రం బాగానే పెంచాడు. ఆ పెంచిన స్ట్రైక్ రేట్ తోటి తను ముందుండి నడిపించగలుగుతాడా? మిడిల్ ఆర్డర్లో చాలా మంచి బ్యాట్స్మెన్, మిడిల్ ఆర్డర్లో స్పిన్నర్స్ని చాలా మంచి స్ట్రైక్ రేట్ తోటి హిట్టింగ్ చేయగలిగిన బ్యాట్స్మెన్. సో తను క్యాప్టెన్ ఇన్నింగ్స్ కంటిన్యూస్గా క్యాప్టెన్ ఇన్నింగ్స్ ఆడుతూ టీంని మోటివేషన్ పెంచి కప్పును తీసుకురాగలుగుతాడా లేదా అనేది చూడాలి. చూద్దాం ఏం జరుగుతుందో, రజత్ పటిదార్ లక్ ఎలా ఉందో చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you very much.